జై యోగా, జై జై యోగా, జై యోగా, జై యోగా, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే ఆరోగ్యమే
జై జై యోగా, జై జై యోగా. మహాభాగ్యం.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్ట్రైట్ ఉండాలి, ఈ షోల్డర్ ఉంది. ఇప్పుడు మీరు షోల్డర్ని నెట్టాలి. One, two, three, four, five. ముందు నెట్టి ఆపండి. One, two.
సమస్యలు, బీపీ షుగర్ వస్తుంది కదా, దానికోసం మనం ఏం చేయాలి? ఫస్ట్ మెయిన్గా మనకు బీపీ షుగర్ సంబంధించిన ఒక్క సమస్య లేకుంటే మిగతా హెల్త్ ఎట్లకున్నా బాగుంటుంది. మెయిన్ అదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికోసం సార్ వచ్చిన దానికోసం చిన్నగా మనం సూర్య నమస్కారాలు చేస్తే మేడం మేడం సూర్య నమ
యోగురు వచ్చింది.
పర్లేదు పర్లేదు.
సార్ పోయిన తర్వాత చెప్తే మేడం, జస్ట్ సూర్య నమస్కారాల్లో ట్వెల్వ్ ఉంటాయి. ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సెట్స్ చేస్తే వన్ ఫార్టీ ఫోర్. మనం దానికి పట్టే టైం పది నిమిషాలు మాత్రమే. పది నిమిషాల్లో నూట నలభై నాలుగు ఎక్సర్సైజ్ చేసేందుకు ఛాన్స్ వస్తుంది. కాబట్టి బాడీ మొత్తం ఉన్న మజిల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతుంది. సార్ రండి సార్, మీరు ప్రాణాయామం చెప్ప.